నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి ఈ పూట మనం చదువుకున్నటువంటి వాక్య భాగము నిర్గమకాండము ఇరవై ఆరో అధ్యాయము ముప్పై మూడు వచనం చదువుదాము. ఆ అడ్డు తెరను ఆ కొలుకుల క్రింద తగిలించి సాక్ష్యపు మందసపు అడ్డతెరలోనికి తేవలెను. ఆ అడ్డతెర పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరు చేయును. చిన్ని ప్రార్థన. మహాగణుడవైన తండ్రి, మహోన్నతుడానికి స్తోత్రాలు. మీ మహాకృపలో ప్రభువా, ఈ రాత్రి నాయన ప్రత్యేకంగా నీ పాదాల చెంత మేమందరం ప్రార్థించడానికి మమ్మల్ని అందరినీ సమకూర్చిన, సిద్ధపరిచిన, నడిపించిన విధానాన్ని బట్టి మిమ్మల్ని మనసారా స్తుతిస్తున్నాం ప్రభువా. నీ కొందనాలు. ఈ రాత్రి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి ప్రభువా. రాలేక ఆగిపోయిన వారికి మరొక తరుణాన్ని దయచేయమని ప్రార్థన చేయుచున్నామయ్యా. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో ఈ రోజుతో పదకొండు నెలలు గడిచిపోతుండగా నాయనా, పదకొండు నెలల పాటు ఈ సంవత్సర కాలములో నీ కృపలో మమ్మలను భద్రపరిచిన విధానాన్ని బట్టి, కాచి కాపాడిన విధానాన్ని బట్టి, క్షేమమిచ్చిన విధానాన్ని బట్టి, ఎన్నో ఘనమైన కార్యాలు, మేలులు, అద్భుతాలు చేసిన విధానం బట్టి, మా మీద నుండి మీ కృప తొలగిపోనివ్వకుండా కాచిన విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము దేవానికి కొందనాలు. మీరు చేసిన కార్యములు, మేలులు, అద్భుతాలు ఎదుట మేము చేసే స్తుతులు ఎంత మాత్రము ఎంచతగినవి కాదు నాయన. అయినను నీవు కోరుకొనుచున్నావు, మహిమనందుచున్నావు. అందుని బట్టి స్తోత్రాలు. ఈ రాత్రి ఆరాధనను దీవెనకరంగా ఆశీర్వాదకంగా జరిగించి వచ్చిన వారందరికీ దీవెన దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకునమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట అడిగి ప్రార్థించి వేడుకుని పొందుకొని మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ఒక పాట పాడుకుని దేవుని నామమున మహిమపరుద్దాం. మన పాటల పుస్తకం నుంచి రెండు వందల నాలుగో పాట, నాకెన్నో మేలులు చేసితివి నీకేమి అర్పింతును. నాకెన్నో మేలులు చేసితివే నీకేమి అర్పింతును, దేవ నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివే నీకేమి అర్పింతును, దేవ నీకేమి చెల్లింతును.
హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులివే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులివే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవ, నీకేమి చెల్లింతును. కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపములు కడిగి పరిశుద్ధ పరచితివే. కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపములు కడిగి పరిశుద్ధ పరచితివే. హల్లెలూయా కృతజ్ఞత హల్లెలూయా కృతజ్ఞత. నాకెన్నో మేలులు నీకేమి అర్పింతును దేవ, నీకేమి చెల్లింతును.
నాకిక ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలు దిశలు నన్ను భయమావరింప నా పక్ష మందుంటివే, నాకభయ మీచితివే. నాకిక ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలు దిశలు నన్ను భయమావరింప నా పక్ష మందుంటివే, నాకభయ మీచితివే. హల్లెలూయా, కృతజ్ఞత పాడుదాం. హల్లెలూయా, కృతజ్ఞత. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి.
నీ కాడి మోపి నా తోడు నీవై నీ చేతి నీడలో నన్ను దాచియున్నావే. ఏ కీడు నాకు రాకుండా చేసి నీ జాడలో నన్ను నడిపించుచున్నావే. నీ రాజ్యమందు నన్ను చేర్చుకుందువు, రానున్న రారాజువు నా రాజువు నీవే. నీ వధువు సంఘమున నన్ను చేర్చుకున్నావు, నన్ను కొన్న వాడవు నా వరుడవు నీవే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులివే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులివే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులివే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులివే. కృతజ్ఞత స్తుతులివే. కృతజ్ఞత స్తుతులివే. కృతజ్ఞత స్తుతులివే.
దేవదేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.